భాగంగా ఆ యొక్క పోలీసు వారికి కూడా మరొక్కసారి పేరు పేరున ఆ యొక్క కమిటీ వారి తరపున, భక్తాదుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చివరి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ పంతొమ్మిదవ జత అయినటువంటి కె విశ్వనాథ రెడ్డి గారు, కొత్త సగడిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత చివరి జతగా పంతొమ్మిదవ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ! ఎవ్వ కేక! ఆ! ఆ! రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారి జత కన్నా ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాతసంగడిపల్లి, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కని విని ఎరగని రీతిలో ఆ యొక్క నాలుగవ వారం, మూడవ వారం న్యూ కేటగిరీ విభాగానికి ఇరవై జతలు, ఈ నాలుగో వారానికి కూడా దాదాపు పంతొమ్మిది జతలు మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి. ఈ యొక్క కార్యక్రమాలకు సహకరించినటువంటి ఆలయ చైర్మన్ గారికి, అలాగే వారి సోదరులకు, భక్తాదులకు మరియు దాతలకు కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. ఎవరో ఆయన బీగాలు తీసుకున్నారు, నీకు తెలియదు. Bull racing club లో సాయంత్రం తొమ్మిది పది గంటల కల్లా మొత్తం వీడియోలన్నీ కూడా అప్లోడ్ చేస్తాం. రైతు సోదరులు గమనించుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం వల్ల వీడియోలు లైవ్ ఇవ్వలేకపోతున్నారు. సాయంత్రం తొమ్మిది కానీ రేపు ఉదయం ఎనిమిది తొమ్మిది ఇంటికల్లా అన్ని వీడియోలు అప్లోడ్ అవుతాయి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత నాలుగవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కె విశ్వనాథరెడ్డి గారు, పాతసంగినపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్ని ఒక్కటే రోజులో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. ఛార్జింగ్ పెట్టాలా? ఆహా! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆ! కెవ్వ కేక! సైడ్ సైడ్ వండి అక్కడ తొలుకొని వాళ్ళు దూరం పోండి. ఆ! సైడ్ పోవాలి అక్కడ. ఓ, మధ్యలో తిరిగాక మీరు ఎక్కడ అక్కడ వచ్చే ఉన్నారా? ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు గుడిపాడు వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. వాటికి ఈ జత ఏడవ రౌండ్ లో నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ రెడ్డి గారు పాతసంగటిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! వేట వేసినట్టే ఈ పక్కకు ఆ పక్కకు కెవ్వ కేక! ఆ! ఆ! పోరాటం చేయాలా? తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో మీ జత రెండవ స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో మొదటి స్థానానికి కూడా నాలుగు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కేకలేయాల మిత్రమా, సమయము లేదు మిత్రమా. సైడ్ సైడ్ వాణి మీరు సైడ్ వాళ్ళు అక్కడ జనాలు బయట వాణి లైన్ అక్కడ. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదవ రౌండ్ లో చెప్పమంటారా? శ్రీ ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక చేతులు తగలద్దు, దూరంగా ఉండాలి. ప్రదర్శన దిగేటప్పుడు ఎద్దుల చేతులు తగలద్దు, దూరంగా ఉండండి. పగ్గాలు తగిలించుకున్న పర్లే. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి చెప్పాలా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారెంటీ లేదు, సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా, జాగ్రత్త. కానీ చివరి జత అవకాశం ఉంది. పక్కన పక్కన నిలుచుకునే చేతులు తగలేయాలి పక్కన. ఓకేనా? ఏమనుకోద్దు, సరే మరి. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్ లో ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అన్నా ఏమనుకోవద్దు, మీరు పక్కన తగిలించుకోండి ప్లీజ్, సహకరించండి మీరు కూడా. వాళ్ళతో ఎందుకులే రైట్ వెళ్ళాలి అన్నా, దాని గురించి వదిలేంగా. సమయం ఐదు నిమిషాలు, పక్కన తగిలించుకొని ఏమనుకోవద్దు. కేక వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్, పద్దెనిమిది రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. పూర్తిగా తెచ్చుకోవాలి. పదమూడవ రౌండ్ పది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదమూడవ రౌండ్ లో మీ జత ఇరవై రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. అవకాశం ఉన్నది. కేక వచ్చే రౌండ్ పద్నాలుగు రౌండ్ కేకలేయాలి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. పోరాటం చేయాలా? సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. కెవ్వ కేక. కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగడిపల్లి, పెళ్లివారి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేయాలి మరి. ఆ, సైడ్ ఆ! మీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మరి. ఆ, ఆ, ఆ. కేక! సమయం మూడు నిమిషాలు ఉన్నది. హలో, పదహైదవ రౌండ్ పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పదహైదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. కేక! ఆ! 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 అవకాశం ఉన్నది మరి. సమయం మీకు ఏ రెండు నిమిషాలు. పదహారవ రౌండ్ పన్నెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక! ఆ, ఆ, ఆ. అటు చివరికి మళ్ళీ తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే అలా లోపల తొందరగా తోలండి, కానించుకొని తోలండి ఉరిక. కేక! ఆ, అవకాశం ఉంది మరి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం. ప్రొద్దుటూరు నుండి ఇంకా సంగటిపల్లికి ట్రాన్స్ఫర్ అవుతుంది. పెండ్లిమర్రి మండలం కట్ట నలభై వేల రూపాయల కట్ట. కోర్టుగా టచ్ కావాలి, చూసుకోండి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. అన్నా సైడ్వా ఓ మీకు తెలియదా? మీకు జనాలకి పదిహేడవ రౌండ్ పదమూడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకునేవారు. తోలుకోండి ఎవరైతేమి. నా కర్ర తీసుకో భాస్కర్, నా వెనక ఉండాలి కర్ర. నీళ్ళు నీళ్ళు ఉండాలేనా? నా టైం ఉంది. అన్నా మీరు ఆగండి ఇక్కడ. అన్నా ఓ, మీరు ఆగండి ఇక్కడ ప్లీజ్. వాళ్ళకి టైం ఉంది, మీరు ఆగండి. వాళ్ళకి టైం ఉంది, మీరు పక్కన. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. సమయం రైట్ డ్రాయినాయండి, రెండు జతలు డ్రాయినాయి. మధ్యలో పూర్తి ఇద్దరు ఇద్దరు డ్రాయినాయి. రైట్ సరే, రెండు జతలు సమాన దూరాన్ని లాగేయండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ రెడ్డి గారు, పాతసానిపల్లె, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఐదు వందల అడుగులు. రెండు జతలు సమాన దూరాన్ని లాగేయండి. మొదటి రెండు బహుమతులు ఆ రెండు జతలు కైవసం చేసుకున్నాయి. ఇప్పుడు ప్రదర్శన పూర్తయ్యా కె విశ్వనాథ రెడ్డి గారు, పాతసానిపల్లి వారి జత, ఎం చెన్నకేశవరెడ్డి చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు వారి జత రెండు జతలు సమాన దూరాన్ని లాగి మొదటి రెండు బహుమతులు కైవసం చేసుకునేవారు. ఇద్దరు కలిసి వస్తే కలిసి.